Welcome to A one T V News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే తిరుమలగిరి మండలంలో గ్రామ పంచాయతీ ఎన్నికల వేళ అభ్యర్థులు ఇంటింటి ప్రచారం వేగం పెంచారు. రాఘవాపురం గ్రామంలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి ధరావత్ చిరంజీవి వీధి లైట్లు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలను వివరించి గ్రామ ప్రజల గిరిజన బిడ్డ ఆశీర్వాదంతో గెలుపుకోరారు. అదే సమయంలో కేఆర్కే తండాలో లకావత్ భగవాన్ నాయక్ రోడ్లు, డ్రైనేజ్, మంచినీటి సమస్యల పరిష్కార హామీతో ఇంటింటి ప్రచారం చేశారు. స్థానిక నేతల మద్దతుతో అభ్యర్థులు ప్రచారం జోరుగా సాగించారు. గ్రామీణ అభివృద్ధి హామీలు, ప్రజల్లో పెరుగుతున్న రాజకీయ చైతన్యం ఎలక్షన్ ఉత్కంఠను పెంచుతున్నాయి.
నేను ఇక్కడ సర్పంచ్గా పోటీలో ఉన్నాను. గత ప పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజల్ని కరోనా సమయంలో అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజలు ప్రతి క్షణం అందుబాటులో ఉన్నాను. అధికారం లేనప్పుడే ప్రజ.
గ్రామము కన్నాడిగుంట తండా నుండి నేను లాకావత్ భగవాన్ అను నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను, సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఇక్కడ మినిమం మినిమం చాలా ఇబ్బందులు ఉన్నాయి మా జనాలకు. నీరు కానీ, రోడ్డు కానీ, టాయిలెట్స్ కానీ, మురికాలువలు కానీ, ఆ తర్వాత ఇప్పుడు త్రాగటానికి కూడా వాటర్ అనేది.
ఇది మన కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. కావున మా యూత్ తరపు నుంచి కూడా మాకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు ఏంటంటే, మాకు ఒక గ్రౌండ్ లేకపోవడం చాలా ఇబ్బందికరం ఉంది. ఆ గ్రౌండ్ని చేపిస్తానని, మరియు అలాగే మా కేఆర్ తండా నుంచి సాలెగూడెం తండా వరకు రోడ్ శాంక్షన్ చేపిస్తే నా భూమి నుంచి అయినా సరే నేను ఇస్తాను అని మా అభ్యర్థిగా మా యూత్ తరపు నుంచి సపోర్ట్ చేయడం జరుగుతుంది. కావున ఇటు విషయాన్ని మనం అందరం ఒక సహకరించి అందరు గెలిపించి వంద నూట యాభై మేడాలతో గెలిపించి మన కేఆర్ తండా సర్పంచ్ అభ్యర్థిగా భగవాన్ గారిని గెలిపించాలని కోరుకుంటూ ఇటు విషయాన్ని ఇచ్చిన.